నమస్తే అండి, welcome to Neeru's Kitchen. బాగున్నారా అండి అందరూ? మేము బాగున్నామండి. మీరందరు బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాం. అంతే కదండి, మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలా. మీరు ఇంకా మా వీడియోలు అందరు చూస్తున్నారు, అందరికీ thank you అండి. నా సబ్స్క్రైబర్ ఫ్యామిలీ అందరికీ కూడా thank you, thank you, thank you. చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడైతే వీడియోలన్నీ మీ దానికి వస్తాయి కదండి. అట్లా అనేసి ఈరోజు వచ్చేసి ఏంది చెప్పమ్మా?
వరలక్ష్మి వ్రతం బూరెలు చేస్తున్నాం ఇవాళ.
వరలక్ష్మి వ్రతం ఇప్పుడు శ్రావణమాసం కదండి,
ఉంది కదా, దానికి నైవేద్యానికి బూరెలు చేస్తాం కదా, ఐస్ పెడతాం
ఈ కంపల్సరీ చేస్తారు. అవి మేము ఎట్లా చేస్తామో మీరు ఒకసారి చూడండి, మీరు కూడా చేయండి కదండి.
అంతే,
అంతే, సింపుల్. మనకేమేమి కావాలో చూద్దాం రండి.
ఏం లేదు.
మనకు ఆ బూరెలకు ఏం కావాలంటే చూడండి, ఒక కప్పు బియ్యం పిండి అండి, ఒక కప్పు ఉప్మా రవ్వ తెలుసు కదండి, సూజీ అంటారు ఉప్మా రవ్వ, ఒక కప్పు గోధుమ పిండి. ఈ మూడు కలిపి చేసుకోవాలండి. బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. దానికి సరిపడా ఒక కప్పు బెల్లం ఫుల్గా వేసుకోవాలి, బెల్లము ఒక కప్పు నిండా, ఇలాచీ పౌడర్ అండి, ఒక 2-3 స్పూన్ల నెయ్యి. అంతే. స్టార్ట్ చేద్దాం మనం. ఫస్ట్ మనం బెల్లం వేసుకోవాలండి. చూడండి, వేసినాం కదా, ఫుల్ కప్పు నిండా 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. 2 కప్పుల నీళ్ళు. స్టవ్ ఆన్ చేసుకుందామండి. మనం కలుపుకోవాలి బెల్లంని మంచిగా. బెల్లం అంతా మనకు కరగాలి. మనకేమి పాకం గిన్నె ఏం అవసరం లేదండి దీనికి, అంతే. కరిగినాక చూద్దాం. సరే, ఇలాచీ పౌడర్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక సగం చెంచా ఇలాచీ అంటే ఒక 4 ఇలాచీ పౌడరు. ఇప్పుడు మనము అందులోనే ఒక స్పూన్ నెయ్యి వేద్దాం, మళ్ళీ తర్వాత వేద్దామండి. ఎందుకంటే పాకంలో వేస్తే కొంచెం మనకు పిండి మంచిగా కలుసుకుంటుంది, అట్లా అని వేస్తున్నా,
ఉండలు కట్టదు,
మంచి ఫ్రీగా ఉంటుంది అట్లా అని. ఫస్ట్ బియ్యం పిండి వేస్తున్నా అండి.
కొంచెం సిమ్ము చేయి.
ఇప్పుడు సిమ్ము అన్నీ వేసి కలుపుకోవడమే, ఏం లేదు మనకి. ఇప్పుడు గోధుమ పిండి, ఇప్పుడు ఉప్మా రవ్వ, అంతే. మంచిగా కలుపుకోవాలండి మనం. చూడండి మంచిగా మనము ఆ అరిసెలు అంటాం కదండి, సేమ్ టెక్స్చర్ సేమ్ టేస్ట్ అట్లాగే వస్తాయండి ఇవి. సూపర్గా ఉంటాయి. ఇన్స్టెంట్ అరిసెలు అంటాం మేమైతే వీటికి, ఇట్లనే వస్తాయి ఇవి. అంతే. చూడండి మంచిగా కలుపుకోవాలి.
చూడండి, ఇగో మనకి ఇట్లా మొత్తం ఇట్లా అంత బెల్లము పిండిలు అన్నీ ఇట్లా కలుపుకోవాలి మనం. చూడండి, ఇట్లా కడాయిని విడిచిపెట్టాలి ఇట్లా. ఇగో చూడండి, ఇట్లా సేమ్ మనకి ఎట్లా అంటే చలివిడి ముద్ద లెక్క అవుతుందండి ఇది, అంత బాగా అవుతుంది. ఇగో మొత్తం కలుసుకుంది మనకి అంతే. చూసిరండి, ఇట్లా కలుపుకోవాలి మనం. సింపుల్ సింపుల్ అండ్ టేస్టీ అరిసెలు, ఇన్స్టెంట్ అరిసెలు అండి ఇవి. మనం ఏమైనా పాకాలు బీకాలు ఏం చేయలేం కదా, అమ్మవార్ల కాడ పెట్టేటిది ఇది, అట్లనే పెడతారని. స్టవ్ ఆఫ్ చేసేసేయాలి ఇప్పుడు అంతే. చల్లారినాక బూరెలు చేసుకోవడమే అంతే, సింపుల్. మనము ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకు ఆ వేడికి పిండి అనేది స్మూత్గా అవుతుంది. తర్వాత మనం చేద్దాం. ఇప్పుడు చూడండి, మనం గిన్నెకు కొద్దిగంత నేను నెయ్యి వేసినానండి, ఎందుకంటే మనకి కొంచెం పిండి మంచిగా అతుక్కోకుండా ఉంటుంది అట్లా అని. అంతే, కొద్దిగా చల్లార్చుకోవాలి అంతే. చూడండి, సూపర్ టెక్స్చర్ వచ్చింది కదా మనకి. ఇట్లా కొద్దిగా చల్లారాలని ఇందులో నేను వెడల్పాటి తాంబాలంలో వేసినాను అంతే. చూడండి, ఎక్కడ మనకు ఉండలు లేకుండా సూపర్గా వచ్చింది పిండి. కొద్దిగా చల్లారాలి, వేడి వేడిగా ఉంది కదా, అంతా మనము ఒక దగ్గర పెట్టుకుందాం. ఇట్లా ఇంకో ఉండకొచ్చేసిందండి మనకి. ఇగో సూపర్గా అంటే సూపర్ టెక్స్చర్ ఇంత బాగా వచ్చింది కదా అంతే. కొద్ది చల్లారంగానే మనం డీప్ ఫ్రై చేసుకుందాం. మనం అన్నీ ఈ సైజు బాల్స్ చేసుకోవాలండి. ఇగో చూడండి, ఇంతే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇట్లా అసంటిది ఏదన్నా ఒకటి ఇట్లా ప్రెస్ చేయడానికి తీసుకోండి. చూడండి, ఊరికేనే ప్రెస్ అవుతుందండి మనకి, చెప్తున్నాను కదా. ఇగో అన్నీ ఇట్లా చేసుకోవాలండి. కొంచెము లావుగానే ఉండాలి, ఎందుకంటే ఇవి ఇట్లనే లావు ఉంటేనే బాగుంటాయి, సన్నగా ఉంటే మనకి బాగుంటాయండి.
అది అరిసె మాదిరిగానే.
సేమ్ అట్లనేనండి, అన్నీ ఇట్లనే చేసుకోవాలి. ఇగో చూడండి, ఈజీ అండి మనకి. ఇంగో చూసిరండి, సేమ్ అన్నీ ఇట్లా చేసుకోవాలి. డీప్ ఫ్రైకి ఒకటేసారి చేసుకొని పెట్టుకోవాలి. Easy process, easy and instant tasty అరిసెలు. <laughs> అంతే అండి. చూడండి చూడండి, ఇగో ఇట్లా ఇంత ఇంతనే అన్నీ చేసుకొని ఇక డీప్ ఫ్రై చేసుకోవాలి. అన్నిట్లనే చేసుకోవాలండి మనము, ఒకే సైజుగా ఇట్లా బాగుంటాయి మనకి. అంతే అండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాము. మనకి ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఒక 4 వేసినండి నేను. మనకి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డ్ రావాలి. అండి. ఇగో సూపర్గా వచ్చినాయి కదా మనకి ఇన్స్టెంట్ అరిసెలు. చూసిరండి, ఇక ఇంత బాగా వచ్చినాయి చూడండి. కొంచెం ఆయిల్ ఇట్లా ఒత్తేసుకోవాలి, అంతే. అంతే అండి. అన్నీ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయండి మనకి ఇవి. ఎక్కువ మనకి పెద్ద పని ఏమి ఉండదు ఇందులో, ఒక పిండి కలుపుకోవడమే అంతే. చూసిరా అండి ఎంత బాగా వస్తున్నాయో మనకి. ఇట్లా రావాలి. మీరు చాలా చాలా అందరికీ పాపం అరిసెలు చేయడం రాదండి. మీరు ఇట్లా ఇన్స్టెంట్ అరిసెలు చేసుకోండి, అద్భుతంగా సూపర్గా మంచిగా ఉంటాయండి. నిజం చెప్తున్నా కదా నేను, ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి ఇవి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది, నిజం చెప్తున్నా, అంత బాగుంటుంది. మంచి కలర్ వచ్చే దగ్గర చూడండి, ఇగో ఎంత బాగా వస్తున్నాయి కదా మనకి. అంతే. ఇక చూడండి, కొంచెం ఆయిల్ తీసేసేయాలి అంతే. కొంచెం ఎట్లయినా ఆయిల్ మనకు కొంచెము ఇట్లా అనేస్తే మొత్తం చూడండి ఇట్లా చూడండి, ఇగో ఎంత బాగా వస్తున్నాయి కదా. అంతే చూడండి, చేసి పెట్టినాయి ఇవి. అంతే అండి. ఇగో ఇగో చూడండి, అట్లా పక్కన పెట్టుకోవాలి ఇవి. అంతే, చేసినవన్నీ అట్లా వేసుకోవాలి.
అన్నిట్లనే చేసుకోవాలండి మనం. ఎంతసేపు అయిపోతుంది అంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. మనం ఎందుకంటే మనం తీసుకున్న పిండి కొలత ప్రకారం అయితే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయండి.
చేస్తే తొందరగానే అవుతాయి.
అప్పటికప్పుడు చేసుకొని సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు మనం, అంతే కదా. బాగుంటాయండి టేస్ట్. మీరు ట్రై చేయండి ఒకసారి, తెలుస్తుంది మీకే ఎంత బాగుందా అని మీరే అంటారు మళ్ళీ. అన్నిట్లనే చేసుకోవాలండి, మనకి ఒక హాఫ్ అన్ అవర్ లోపల అయిపోతాయి కదమ్మా.
తొందరగానే అవుతాయి.
ఈజీగా అయిపోతాయి. ఈజీ అండ్ టేస్టీ ఇన్స్టెంట్ అరిసెలు అంత బాగుంటాయి మరి. నిజము చేసినాక మీరే అంటారులేండి, నిజంగా ఇవి ఇన్స్టెంట్ అరిసెలు ఇంత బాగున్నాయి అనేసి. చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి మనకి. అందులో గోధుమ పిండి, బియ్యం పిండి, మళ్ళీ అంటే ఉప్మా రవ్వ, సూపర్ టేస్టీ ఐటమ్స్ అన్నీ మంచి సెట్ అవుతుంది పిండి అనేది బాగా మనకు. ఈ పిండిలో ఉప్మా రవ్వ మనం ఎక్కడ వేసినా కానీ దేంట్లో వేసినా కానీ ఆ టెక్స్చరే వేరే ఉంటుందండి. ఆ టెక్స్చర్ వల్లనే మనకు టేస్ట్ వస్తుంది, అంతే. ఉప్మా రవ్వ టెక్స్చర్ వేరే ఉంటుంది మనకి. అన్నిట్లాగే వేసుకోవాలండి. కొంచెం ఇట్లా చిల్లుల గట్టె తీసుకోండి, ఇందులో వేసి కొంచెం ఇట్లా అన్నారంటే ఆయిల్ మొత్తము పోతుంది మనకి, ఏం ఆయిల్ ఉండదు. చేసేసినాక మొత్తము మళ్ళీ ఒక చిల్లుల గిన్నెలో వేసుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది అంతే. మనం ఏ పిండి వంట చేసినా అదే చేస్తాం కదండి, అంతే కదా. అట్లనే పెడతారండి, ఉబ్బు ఉబ్బుగా ఉండాలనేసి అట్లనే పెడతారు. కాకపోతే ఏంటంటే కొంచెం ఆయిల్ ఉంటే మనకు మంచిగా అనిపించదు కదా, అట్లా అనేసి నేను కొంచెం ఇట్లా అనేస్తున్నాను ఆయిల్ని.
కొంచెం నూనె పోతేనే బాగుంటుంది,
బాగుంటుంది మనకి. చూడండి,
లేకుంటే అది నూనె దానికి ఇంకిపోయి నూనె నూనె ఉంటాయి.
అట్లా అంటున్నాను నేను. ఇక మొత్తం ఉన్న డ్రాప్ అంతా అయిపోతుంది. ఇక ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఇక్కడ వేసేసుకోవాలి అంతే, సింపుల్ అంతే. అన్నిట్లనే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి మనం ఎంత పిండి తీసుకున్నామో ఎన్ని అయినాయో చూడండి కదండి, అంత బాగా అయినాయి. ఇన్స్టెంట్ అరిసెలు అని మేము అంటామండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం కదా, ఇవి కంపల్సరీ పెడతారండి, అందు గురించి అనేసి మీకు చూపించినాను. మనకు చాలా బాగుంటాయి, నిల్వ కూడా ఉంటాయండి ఇవి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి కదమ్మా,
తొందరగా అయితే అర్ధ గంటలు అయిపోయినాయి.
మస్తు ఉంటాయండి ఇవి. ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు
ఎవరికి వచ్చినా కానీ మనకు నైవేద్యాలు పెట్టి ప్రసాదం ఏమి బాగుంటుంది.
అరిసెలు చేయడానికి ఎవరికి రాదు కదా, అందుకు అరిసెలు చేయాలంటే దానికి ఒక పెద్ద ప్రాసెస్ మీకు తెలుసు. అంటే వచ్చిన వాళ్ళకేమో వాళ్ళు హ్యాపీగా చేస్తారండి, రాని వాళ్ళేమో బాధపడతారు, అయ్యో మాకు రాదు అరిసెలు అని. అందు గురించి అనే వాళ్ళ గురించే ఈ రెసిపీ సూపర్ ఉంటుంది, ట్రై చేయండి మీరు తప్పకుండా, అంతే కదండి. మంచి రెసిపీ, మిస్ కావద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఎట్లొచ్చి చేసి ఎట్లొచ్చినాయి అనేసి కామెంట్ చేయండి నాకు, అంతే కదా.
మేము ఎట్లా చేసినా మీరు అట్లా చేసుకోండి.
కదమ్మా కదమ్మా, ఇట్లా పట్టుకోమ్మా, చుంచి చూపిద్దాం వాళ్ళకి.
అందులో ఒక్కటి కూడా ఇచ్చుకోపోలేదు చూడు.
చూడండి ఇగో, ఇగో చూడండి, ఇగో ఎంత బాగుంది చూడండి లోపల కూడా. ఇగో ఇగో సేమ్ అర్షనేనండి, నిజం చెప్తున్నా కదా, అంత బాగుంటుంది.
కానీ మన నైవేద్యానికి ప్రసాదానికి వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి మనం పెడతానికి తొందరగా బాగా అవుతుంది.
సూపర్గా, సూపర్ అంటే సూపర్, సూపర్ అంటే సూపర్గా ఉంటాయి అంతే. మనకేం ఇగో ఇగో చూడండి కాలుతున్నాయండి. అంతే. టేస్ట్ చేయమ్మా, చెయ్యి చెయ్యి చెయ్యి, టేస్టింగ్ చెయ్యి.
ఫస్ట్ నన్నే తినంటది మా బిడ్డే.
తినాలి, పెద్దోళ్ళే తినాలి ఫస్ట్ కదండి. అద్భుతం కదా. దానికి ఏం మనం ముంక పెట్టాల్సిన అవసరం లేదండి. నేను కూడా తుంచింది తీసుకుంటున్నా. ఇగో చూడండి ఎంత బాగుంది చూడండి. ఇగో ఇగో లోపల కూడా ఎంత బాగా ఉడికింది మనకి. ఇట్లా రావాలండి.
మనం పిండిలో నెయ్యి ఇట్లా అన్నీ వేసినాం కదా, మనం ఎట్ట నమ్మితే అట్లా రుచి వస్తుంది. మళ్ళీ లోపల ఏం పిండి పిండి ఏం లేదు, లోపల కూడా మంచిగా వేయటం నిదానంగా కాలింది. చేసుకోండి మీరు కూడా బాగుంటుంది.
అద్భుతంగా ఉన్నాయి నిజమండి, బాగున్నాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి కదండి.
ఎన్ని మూడే గిన్నెలు కదా, ఒక గిన్నె రవ్వ, ఒక గిన్నె బియ్యం పిండి, ఒక గిన్నె గోధుమ పిండి, ఈ 3 గిన్నెల పిండి, బెల్లం ఒక గిన్నె.
గోధుమ పిండి
ఇవన్నీ అయినా చూడండి.
ఎన్ని అయినాయి మనకి,
మన పూజకి ఎంతమంది వచ్చినా కానీ అందరూ సరిపోతాయి.
అంత బాగున్నాయండి. నేను లెక్క పెట్టేస్తుండే కదమ్మా, మంచిగా అయినాయి కదండి. తింటూనే ఉంటాం ఇంకా అంత టేస్ట్ ఉన్నాయి. అంతే, తప్పకుండా మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను కదండి. బాయ్.
బాయ్.